Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, కోపంలో నువ్వు ఏ సమాధానం అంటే ఆ సమాధానం చెబుతున్నావు, ఎలాంటి నిర్ణయం పడితే అలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు. కోపంలో నీకు తెలియకుండా చాలా తప్పులు చేస్తున్నావు బిడ్డ. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. కోపం మనిషి వివేకాన్ని నాశనం చేస్తుందని నీకు తెలుసు కదా. కోపంతో సమస్యలు అంతమవ్వు, సమస్యకి ఇంకా పెరుగుతాయి. ఏదైనా ఒక విషయాన్ని మనిషి కోపంగా అడిగే బదులు అదే ఒకవేళ శాంత స్వభావంతో అడిగితే ఆ సమస్య అక్కడే పరిష్కారం అవుతుంది. అసలు సమస్య రాకుండా ఉంటుంది. నువ్వు మాట్లాడే తీరును బట్టి, నీ యొక్క ప్రవర్తన బట్టే ఇతరులు కూడా నిన్ను గౌరవిస్తారు. కోపంలో నువ్వు ఎలా సమాధానమిస్తావో అవతలి వారికి అవసరం లేదు. నిన్ను ఆ కోపంలో మాట్లాడే మాటలను బట్టే నిన్ను నిర్ణయించుకుంటారు, నీ స్వభావాన్ని గుర్తిస్తారు. అప్పుడు వీళ్ళు ఇంతే అని నిన్ను చులకనగా చూస్తారు, నిన్ను ద్వేషిస్తారు, నీకు దూరంగా ఉంటారు. అందువల్ల కోపం చాలా విధాలుగా నష్టాన్ని నీ జీవితానికి చేకూరుస్తుంది. అలాంటి కోపాన్ని కొద్దిగా అదుపు చేసుకోవాలి. కొద్దిగా కాదు నాయనా, అసలు పూర్తిగా అదుపు చేసుకో. కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు. కోపం వచ్చినప్పుడు ప్రశాంతంగా కాసేపు అలాగే ఉంటే ఆ క్షణం తగ్గిపోతుంది. అలా కాకుండా కోపం వచ్చినప్పుడు నా వాళ్ళు నన్ను అర్థం చేసుకోవాలని నీ మండు పట్టుదల వదిలే. ఎందువల్లంటే నీ కోపాన్ని ఇతరులు ఎందుకు భరించాలి చెప్పు? నీ ఆవేశాన్ని ఇతరుల మీద రుద్దితే వాళ్ళెందుకు సహించాలి? కాబట్టి ఇతరులను నీ కోపంతో నిన్ను ఏదైనా అంటే నీకు ఎంత బాధ కలుగుతుందో నువ్వు మాట్లాడినా ఇతరులకి అంతే బాధ కలుగుతుంది అని గుర్తుంచుకో. బాబా, నేను నిన్నే పిలుస్తూ ఉన్నాను. కోపంలో అయినా సంతోషంలో అయినా నువ్వు నా దగ్గరే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సాయి బిడ్డనైనా నేను నీ దర్శన భాగ్యం పొందాలని ఆశపడటంలో తప్ప చెప్పు? నా కష్టాల్లో కానీ నా దుఃఖాల్లో కానీ నాకు అండగా నువ్వు రావా రాలేవా అని నన్ను ప్రశ్నించిన ప్రతి మాట నాకు వినపడుతుంది. నేను రావడానికి నాకు తలుపులు తెరిచి ఉండనవసరం లేదమ్మా. నాకు ఒక రూపము ఎక్కడా లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలను. నా బిడ్డలు, నా భక్తులు ఎక్కడ పిలిచినా నేను స్వేచ్ఛగా చాలా త్వరగానే వెళ్ళి వాళ్ళ సమస్యలను తీరుస్తాను.
ఒక్క మాట చెప్పనా, నీ మనసు అనేది ఉందే అది మహా మొండిఘటం. ఎప్పుడైనా ఏదైనా కావాలని కోరుకుంటే అది దాని నుంచి చెడు ఏంటి అని చూడకుండా అది కావాలి అని మాత్రమే ఆశిస్తుంది. కానీ నీ తండ్రి అయిన నేను అలా కాదు కదా. నీకు అది మంచిని చేకూరుస్తుందా, చెడుని చేకూరుస్తుందా, ఇది నీ జీవితానికి మంచిదా, ఇది ఇస్తే నీకు సంతోషమా లేదా నీ వెనుక దుఃఖం చూడాలా, ఇలాంటివన్నీ చూసి చూసి ఇస్తాను. కాబట్టి నన్ను కోరిన వెంటనే ఇవ్వలేదు అంటే దాంట్లో నేను ఎన్ని వెతుకుతాను బిడ్డ. నీకు మంచినే మంచిది అయినది మాత్రమే నీకు చేరుస్తాను. నీకు చెడు కలిగించేది, ఆపద కలిగించేది అస్సలు ఇవ్వను. ఇక నీ మనసులో చెడు కర్మలు, చెడు ఆలోచనలు అన్నీ దూరం చేసుకోవాలి. అలాంటివి దూరం చేసుకున్నప్పుడే నీ జీవితం బాగుంటుంది అని చెప్తున్నాను స్పష్ట. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు నీ జీవితం కోసం ఆలోచిస్తూ, ఏంటి నేను ఏ దారిలో వెళ్తున్నాను, నా బ్రతికింతేనా అని బాధపడుతూ ఉన్నావు. నన్ను స్మరించుకుంటూ పడుకుంటున్నావు. అయినా నీ కష్టాలు తీరడం లేదు. అంతానే అంతా బాగానే ఉంది, నా బాబా మీద నమ్మకం ఉంచి నేను ప్రశాంతంగా ఉండాలి అనుకున్న మనసులో బాధ తగ్గట్లేదు, కంటిలో నీళ్లు ఆగట్లేదు అని నా దగ్గరే నువ్వు కోరుకుంటున్నావు కదా తల్లి. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తాను. నువ్వు బాధ కలిగినప్పుడు, నిద్ర లేకుండా బాధపడుతున్నప్పుడు నా సచ్చరిత్రను పారాయణం చెయ్యి, నా నామాన్ని స్మరించుకో, తప్పకుండా నీకు రక్షణ కల్పిస్తాను. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని సమాజంలో ఉన్నావు. ఇలాంటి సమాజం సమయం కంటే వేగంగా మనుషులు మారే మనుషుల మధ్య కూడా నువ్వు ఉన్నావు. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలే ఉండు. మన వాళ్ళెవరు అని తెలుసుకో. నువ్వు చెప్ నువ్వు చేసే తప్పులను కూడా సరిదిద్దుకో. నువ్వు చేసే తప్పులను సమర్థించుకుంటూ వెళ్తే నీ తప్పుల గురించి నీకు తెలియకపోతే, నువ్వు తెలుసుకోలేకపోతే ఇక జీవితంలో నువ్వు ఎప్పటికీ పైకి ఎదగలేవు. ఏ పనినైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ నువ్వు చేసేది మంచిదా లేదా చెడ్డదా అనే సమాధానం నీకే తెలియాలి. తప్పక తెలుస్తుంది కూడా. అది తెలుసుకున్న తర్వాతే నువ్వు ఆ పనిని ప్రారంభించాలి. నీకు న్యాయంగా అనిపించినా అది ఇతరులకు అన్యాయంగా చేయకూడదు. ఇతరులకి అన్యాయం కలిగించే ఏ పని కూడా నీకు చేయటానికి మనసు రాకూడదు. అలాంటి గుణాన్ని అలవర్చుకో. జీవితంలో ఏదీ నీ వెనక రాదు అని గుర్తుపెట్టుకో. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప ఇక ఏది సంపాదించినా నువ్వు తీసుకెళ్ళలేవు. మరొకటి, నీ మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయాలలో ప్రేమ, ఇవే నీ వెంట వస్తాయని తెలుసుకో.
బిడ్డ, ఎవరి మనసు నొప్పించకుండా బ్రతకడం కూడా ఒక యుద్ధం లాంటిదే. మంచివారు తప్ప ఇతరులు ఎవ్వరూ దానిని చేయలేరు. సహనం ఉన్నవారు తప్ప మరొకరు దానికి ఎవ్వరూ సాహసించలేరు. ప్రేమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దాన్ని అస్సలు ఆచరించలేరు. క్షమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దానిని పూర్తి చేయలేరు. కాబట్టి ఈ సాయి బిడ్డమైన నువ్వు ఇవన్నీ అలవర్చుకో. ఎవరిని నొప్పించకు. ఎవరి ఎవరికి నువ్వు ఏది ఇవ్వాలన్నా కూడా అది ఇవ్వటానికి ముందుగా ఉండు. సాయం చేసేందుకు ముందుగా ఉండు. ప్రేమించే గుణంలో నువ్వు ముందంజలో ఉండు. ఏదైనా సరే నువ్వు చేయగలగా చేయగలిగేదిగా ఉన్నప్పుడు దాంట్లో మంచి మాత్రమే ఉండాలి. ఇతరులకి మంచి కలిగేది మాత్రమే ఉండాలని తెలుసుకో. విధిరాతను సైతం ఎదిరించగలిగే శక్తి మనుషులు చేసే పనులకు ఉంటుంది. అది సాయం వల్ల, ధర్మం వల్ల ఖచ్చితంగా ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా సరే ఏదో ఒకరోజు నీకు మంచి మాత్రమే జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం తప్పదు. విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది అని తెలుసుకో తల్లి. భగవంతుడు నిన్ను ఈ భూమి మీదకి జీవించమని పంపిస్తే నువ్వు కష్టాలకు భయపడి చనిపోవాలనుకుంటే అలాంటి మనస్తత్వాన్ని మార్చుకో. ఈ జీవితం నీది, ఈ కష్టం నీది, గెలుపు ఓటమి నీది. పడాల్సింది నువ్వే, లేవాల్సింది నువ్వే, బాధను భరించాల్సింది నువ్వే, నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాల్సింది నువ్వే. అలాంటిది నువ్వే దిగాలు పడిపోతే నీ జీవితాన్ని ఎవరు జీవిస్తారు? కాబట్టి ఒకరి చేతిలో నీ జీవితాన్ని ఉండేలా చూసుకోవద్దు. ఎవరి చేయికి ఎవరి కింద చెయ్యి చాచవద్దు. నిన్ను నువ్వు ధైర్యంగా, నీ తప్పు లేకున్నా ఎవరు నిన్ను బాధ పెట్టినా సరే నువ్వు వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళని దెబ్బ కొట్టాలి, ఇలాంటివి ఏమీ చేయనవసరం లేదు. నీ తప్పు లేకుండా ఎవరు నిన్ను బాధ పెట్టినా నీకు వాళ్ళని ఏమీ అనలేక చేత కాకపోయినా వాళ్ళని కాలం తప్పక శిక్షిస్తుంది. కాలం అనేది దాని చేతిలో ఎవ్వరు కూడా బలహీనులే. బాబా, నా జీవితాన్ని ఎలా రాశావో, నేను ఏదైనా సాధించగలనా, నాకు గెలుపు అనేది ఉందా అనే నీ యొక్క అనుమానాలన్నిటికీ ముగింపు తెరబడింది. నువ్వు కోరింది కోరినట్టు జరుగుతుంది. నీకు ఈ సాయి అండ ఉండబట్టే ఈ సాయిరా ఈ సాయికి భక్తునివి అయ్యావు. ఈ సాయి నీతో ఉండగా నీకు ఎలాంటి కష్టము రాదు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.